హాయ్ అందరికీ. చాలామందికి కఫం పడుతుంది కదండి, అలాగే వర్షాలు కూడా ఎక్కువగా పడుతున్నాయి. జలుబు దగ్గు జలుబు దగ్గు ఉందంటే ఆటోమేటిక్గా కఫం అనేది ఖచ్చితంగా ఉంటుంది. మరి చాలామందికి కఫం పట్టిందంటే యాంటీబయాటిక్స్ ట్యాబ్లెట్స్ వాడితే కానీ కఫం అనేది తగ్గదు. అలా అని కొందరికి యాంటీబయాటిక్స్ ట్యాబ్లెట్స్ కొందరికి పడవన్నమాట, ఎలర్జీలు రావడం జరుగుతూ ఉంటాయి. మరి అలాంటి వారికి కఫం తగ్గాలంటే హోమ్ మేడ్ చిట్కాని ఫాలో అయిపోండి. అల్లాన్ని శుభ్రంగా కడిగి ముక్కలుగా చేసి ఈ విధంగా దంచుకోవాలండి. ఇలా దంచుకున్న తర్వాత కొద్దిగా వాటర్ని వేసుకుని బాగా రసం వచ్చేలాగా దంచుకోవాలి. ఇప్పుడు దీన్ని వడకట్టేసుకోవాలి. ఇలా వడకట్టుకున్న మిశ్రమంలో కాస్త తేనె వేసుకోవాలండి. ఎందుకంటే డైరెక్ట్గా తాగాలంటే అల్లం రసాన్ని తాగలేరు కదా, కాస్త నోరు అనేది మండుతుంది కాబట్టి ఒక స్పూన్ తేనె కలుపుకొని ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకొని తాగేస్తే ఇలాగా డైలీ ఒక మూడు రోజులు మార్నింగ్ పరగడుపును తాగినట్లయితే మీ